హాయ్ అండి అందరికీ, ముందుగా welcome back to Anasurya vlogs అండి. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అలాగే మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏంటి పూజ చూపిస్తుంది అని షాక్ అవుతున్నారండి. కార్తీక మాసం అంటేనే పూజలు కాబట్టి సో అందరం పూజల్లో బాగా నిమగ్నమయ్యి ఈ నెల మొత్తం బాగా చేసుకుంటూ ఉంటాం. సో కార్తీక మాసం అనేది చాలా పవిత్రమైన మాసం కాబట్టి సో ఆ రోజు మాత్రం కంపల్సరీ అందరూ చేసుకుంటాం. అలాగే దీనికి the best Karthika మాసం కాబట్టి దీనిలో కొన్ని కొన్ని మనం కూడా కొన్ని దీపాలని ప్రత్యేకంగా వెలిగించుకోవాలండి. వాటిలోకి వచ్చేసరికి మనకి నారికేళ్ళ దీపం అనేది కంపల్సరీ వెలిగించుకోవాలండి. మనం ఏదైనా కోరిక కోరుకుంటే ఆ కోరిక డెఫినెట్గా నెరవేరుతుంది. సో మీలో ఇంకెవరైనా ఇప్పుడు ఆల్రెడీ సోమవారం 4-5 సోమవారాలు అయిపోయినాయి, ఇంకా లాస్ట్ సోమవారం అనేది మనకున్నది కాబట్టి సో ఇంకెవరైనా వెలిగించకపోతుంటే సో ఈ వీడియో చూసైనా వెలిగిస్తారని ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీకు వీడియో తీయడం జరిగిందండి. అలాగే నేనైతే ఫస్ట్ సోమవారం అయితే వెలిగించేసానండి. సో కాకపోతే నేను వీడియో అనేది మీకు షేర్ చేయడం కొంచెం పూజల్లో నిమగ్నం అవ్వడం వల్ల, సో అటు ఇటు వెళ్ళడం వల్ల సో మీకు వీడియో అనేది కొంచెం క్లియర్గా ప్లస్ పోస్ట్ చేయడం అనేది కొంచెం లేట్ అయిపోయింది. సో అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. ఇంకెవరన్నా దీపాన్ని పెట్టుకోలేని వాళ్ళు ఉంటే సో నా కంపల్సరీ ప్రతి ఒక్కళ్ళని పెట్టుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే మీకు షేర్ చేయడం జరుగుతుందండి. అలాగే ఆ రోజు ఎర్లీ మార్నింగ్ నేను 4కి వెళ్ళిపోయి శివాలయంలో ఒత్తులు కూడా వెలిగించేసానండి. 365 ఒత్తులు కూడా వెలిగించేసాను. ఇంకా ఆ రోజు ఈవినింగ్ కల్లా మళ్ళీ వంట అవి చేసేసుకుని సో ఎర్లీగా 6కి మనకి ప్రదోషకాలం వస్తుంది కదా, 5:30 6కి, ఓ 6 కల్లా ఏం చేశానంటే సో ఇంట్లో దీపారాధన చేసేసుకుని మంచిగా ఇంకా గుడికి అనేది మార్నింగ్ వెళ్ళాను కాబట్టి ఇంకా వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు. సో ఖాళీ ఉంటే వెళ్ళొచ్చు అండి వెళ్ళేవాళ్ళు, కాకపోతే నాకు పిల్లలతో కుదరదు కాబట్టి ఇంకా నేను వెళ్ళలేదు. ఇంకా ఎర్లీగా 5:30 కల్లా మొత్తం అన్నీ నీట్గా రెడీ పెట్టేసుకుని పొంగలి పులిహోర ఇవన్నీ రెడీ చేసుకున్నానండి. అన్నీ రెడీ అయిపోయిన తర్వాత దీపారాధన కూడా చేసేసుకుని పూజ దగ్గర అంతా రెడీ చేసుకుని టెంకాయ కూడా కొట్టేసుకున్నానండి. సో ఆ రోజు అనిపించింది నాకు ఇలా పెట్టుకుందాము, ఒక నారికేళ దీపం అనేది చాలా మంచిది అనుకుంటున్నానని. ఆ రోజు అయితే ముందైతే ఒక ప్లేట్లో బియ్యం అయితే తీసుకోవాలండి. బియ్యం తీసుకుని పసుపు కుంకుమాన్ని వేసేసుకోవాలి. తర్వాత కొన్ని పూలు అనేది వాటి మీద చిమ్మాలండి. తర్వాత మనం ఏ నారికేళానికి అయితే మనం దీపారాధన చేద్దాం అనుకుంటున్నామో దానికి చుట్టూ అయితే పసుపు రాసేసుకుని ఒక 5 బట్టలు అయితే పెట్టేసుకోవాలండి. చుట్టూ బట్టలు పెట్టేసిన తర్వాత సో చుట్టూ పూలు కూడా పెట్టుకొని మంచిగా డెకరేషన్ చేసుకోవాలండి. అలాగే చాలా అంటే మీరు నమ్మారో నమ్మలేదో, చూసారో చూడలేదో కానీ మనకి అలాగే శివయ్యకి ఏ అభిషేకం చేసినా మొత్తం అభిషేకం మొత్తం అయిపోయిన తర్వాత కూడా మనకి నారికేళంతోనే అభిషేకం చేస్తారండి. నారికేళంతో అభిషేకం చేస్తే కొన్ని పాపాలకి మనకి విముక్తి కలిగిద్దన్న ఉద్దేశంతో పురోహితులు కూడా చాలామంది చేస్తూ ఉంటారు. అభిషేకాలు చూసే వాళ్ళకైతే బాగా అర్థమవుతుంది. ఏంటి సోమవారమే చేసుకోవాలా నారికేళ దీపం, విడి రోజులు చేసుకోకూడదా, పౌర్ణానికి ఇలా అన్నీ చేసుకోవచ్చా? ఏదేం చేసుకోవచ్చు అండి, నో ప్రాబ్లం. ఆల్రెడీ పౌర్ణమి ఇవన్నీ వెళ్ళిపోయినాయి కాబట్టి సో ఆ రోజు ఏం చేసుకోవచ్చు. లేకపోతే రేపు గురువారం అండి, చాలా మంచి తిథి. అలాగే వ్రతం చేసుకునే వాళ్ళు కానీ, అలాగే ఇంకేదన్నా పూజలు ఇంకా పెండింగ్ ఉన్న వాళ్ళు, వీలు పడిన వాళ్ళు, వీళ్ళందరూ కూడా రేపు గురువారం అయితే చేసుకోవచ్చండి. ముందుగా అయితే నువ్వులు, నేను అయితే నువ్వులనే వేసానండి. చాలామంది అయితే ఆవునే వేస్తారు. సో మీ ఇష్టం అండి, ఏదైనా వేసుకోవచ్చు. అలాగే నేనైతే 5 ఒత్తులు వేస్తున్నానండి. నాకు ఎందుకంటే 3 అనేది నాకు పెద్దగా ఇష్టం ఉండదండి. సో ఏదైనా నేను ఏంటంటే మనకి సరి సంఖ్యలో కాకుండా బేస్ సంఖ్యలో వేసుకోవడం అనేది నాకు ఇష్టము. సో అందుకని నేను ఏంటి అంటే 5 అనే ఒత్తులని ఎప్పుడూ వేస్తూ ఉంటాను. దీపారాజన కుందుల్లో కూడా నేను 5 అనే వేస్తాను. సో ఇలా 5 ఒత్తులు అనేసి కొంచెం ఆయిల్తో ముంచేసుకోవాలి. నేను ఇంతకు ముందు అయితే తమలపాకులు పెట్టడం మర్చిపోయానండి. సో లేవనుకున్నాను. సో మళ్ళీ మా వారు తీసుకొచ్చారు, సరేనని ఇంకా అవి పెట్టేశాను. సో చూడండి, ఇలా మనం నీట్గా నిండుగా అనేది దీపారాజన అనేది ఇలా ఉండాలండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కొక్క దీపారాజని మనము మన దగ్గర ఉన్న అగరబత్తులతో కానీ అలాగే ఒత్తుతో కానీ వెలిగించుకోవచ్చండి. అంతేగాని అగ్గిపుల్లతో మాత్రం వెలిగించకూడదు. సో ఇలా అయితే వెలిగించేసుకుని ముందుగా అయితే హారతి అయితే ఇచ్చేసానండి. ఆ రోజు సోమవారికి అయితే పొంగలి అలాగే ముద్దపప్పు చేసి పెట్టానండి. సో ఇలా చేసుకోవచ్చండి ప్రతి ఒక్కళ్ళు. మనకి ఏ కోరికున్నా అలాగే ఏది నెరవేరలేకపోతే, అలాగే జాబ్ రాని వాళ్ళకి జాబు, అలాగే సంతానం రాని వాళ్ళకి సంతానం, ఇలా ఏది ఏ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ దీపం వెలిగించుకుంటే చాలా మంచి జరిగిద్దండి. ఎందుకంటే శివుడికి అత్యంత ప్రీతి ఈ నారికేళ దీపమేనండి. ఇంకా సోమవారికి అయితే హారతి చేశానండి. సో మీరు కూడా అందరూ హారతి తీసేసుకోండి. ఇంకెవరైనా చేయని వాళ్ళు ఉంటే చేయండి. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత బయట అయితే గడపలకి అలాగే బయట తులసి కోట దగ్గర కూడా దీపాలు వెలిగించడానికి వెళ్తూ ఉండగా ఫ్యాన్ వేసింది. ఇంకా నేను అందుకే వెనక్కి వెనక్కి వెళ్ళిపోతున్నానండి. సో ఫైనల్లీ అయితే నేను చేసిన దీపారాధన దేవుడికి అలాగే నేను చేసిన నారికేళ దీపం ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఇంకెవరైనా చేయని వాళ్ళు ఉంటే కార్తీక మాసం లాస్ట్ అయిపోతుందండి. ప్రతి ఒక్కళ్ళు చేసుకుని ఆ శివయ్యకి మీ అనుగ్రహం అనేది ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఆ రోజైతే ఉపవాసం ఉన్నానండి మార్నింగ్ నుంచి. సో సోమవారికి పొంగల్ చేశాను, అలాగే పులిహోర చేశాను. అలాగే ఆ రోజైతే సోమవారం కాబట్టి అలాగే కందకూర, అలాగే నేతి బీరకాయ పచ్చడి, అలాగే ముద్దపప్పు ఇవన్నీ చేశానండి. సో ఆ నైట్ నేను తినేసరికి 7:30 అయిపోయింది. చుక్కలు చూస్తున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for coming, thank you for watching.